ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూ దాని ముందు కావాల్సిన సిద్ధపాటు చేసి ఉండేవాడు. ఈరోజు మనము కూడా చాలా మంది పైన నేరాలు వేస్తున్నాం. నా తల్లిదండ్రులు నాకు మంచి చదువు ఇచ్చుంటే నేను ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు, నా భర్త నా భార్య ఇది చేయకపోయి ఉంటే నేను ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు. ఎంతకాలము నేరాలు వేస్తూ బ్లేమ్ గేమ్ చేస్తూ ఇంత నా జీవితం ఇలాగ అయిపోవడానికి మా తల్లిదండ్రులే అండి అని అంటూ ఉంటారండి. చాలా బాధ ఉంటుంది. అసలు ఈరోజు మనము బ్రతికి ఉంటామంటేనే దేవుడు మొదటి, రెండోది తల్లిదండ్రుల ద్వారా. మీ తల్లిదండ్రుల్ని సన్మానించుడి, అప్పుడు మీరు ఈ లోకములో ఈ భూలోకంలో దీర్ఘాయుష్మంతులు అవుతారంట. ఆ నిశ్చయంగా నా జీవితంలో నేను చూసాను. నేనంటే నేను కాదు, నా తండ్రి జీవితంలో వారి తల్లి బాగాలేనప్పుడు మా డాడీ ఒక ఆఫీసర్ ఇన్స్పెక్టర్ అయినప్పటికీ కూడా అన్ని పక్కన పెట్టేసి వారి తల్లి బాగాలేనప్పుడు ఆవిడకి తినిపించి, ఆమెకి స్నానం చేపించి, ఆమె వాష్రూమ్ క్లీన్ చేసి, ఆమె బెడ్ రిడన్, అట్లాంటి నీచమైన పనులు కూడా తల్లి కోసం చేస్తారు. ఇప్పటికీ మా డాడీకి ఇంచుమించు 78 ఇయర్స్. ఎన్నోసార్లు మరణపాయలు వస్తూనే వచ్చింది. 2 సార్లు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. సర్జరీ చేసి 15 ఇయర్స్ అయిపోయింది, ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి. ఇవన్నీ చేసి కూడా మేము అనుకుంటూ ఉంటాము దేవుని వాక్యము ఖచ్చితమైనది, కరెక్ట్ అయినది. ఆయన వాళ్ళ తల్లిదండ్రుల్ని సన్మానించాడు కాబట్టి ఈరోజు ఎన్నిసార్లు మరణపాయలు వచ్చినప్పటికీ దేవుడు తప్పిస్తూ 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 దీర్ఘాయుష్మంతుడిగా చేస్తున్నాడు. ఇంకా వచ్చేసింది ఇదే మరణం అనుకున్న పరిస్థితులు దేవుడు లేవనెత్తి నేను నా వాక్యాన్ని నెరవేర్చువాడనని చూపిస్తున్నాడని. ఈరోజు తల్లిదండ్రుల పైన నేరారోపణలు చేయకండి. ఈరోజు